హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫోర్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్కి వెళ్ళిన దేవ్ డైరెక్ట్గా ఆకాష్ క్యాబినెట్కి వెళ్తాడు. దేవ్ వెనకాలే అజయ్ కూడా వెళ్తాడు. అప్పుడే ఆఫీస్కి వచ్చి వర్క్ స్టార్ట్ చేయబోతున్న ఆకాష్ దేవ్ అజయ్ రావడం చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ రా అని విష్ చేస్తాడు. ఇద్దరు కూడా గుడ్ మార్నింగ్ అని విష్ చేసి ఆకాష్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటారు. ఆకాష్ నవ్వుతూ, ఏంటి ఇద్దరు నా దగ్గరికి వచ్చారు, ఏమైనా పని ఉందా అని అడుగుతాడు. హా ఉంది, నేను ఒకటి అడుగుతాను, నువ్వు ఆన్సర్ చెయ్యి అంటాడు దేవ్. సరే ఏంటి అడుగు అని అంటాడు ఆకాష్. నిన్న అమ్మ కాల్ చేసి నిన్న అమ్మకి కాల్ చేసి ఏమని చెప్పావు అని అంటాడు దేవ్. దేని గురించి? అదేరా దేవ్ చేసుకున్న గాయం గురించి అని అంటాడు అజయ్. హో అదా, ఇక్కడ జరిగిందే చెప్పాను, ఇంకేం చెప్తా అని అంటాడు ఆకాష్. రే అసలు ఏం జరిగిందో చెప్పు, అసలు అమ్మ నాకు చిన్న దెబ్బ తగిలినా చాలా ఎమోషనల్ అయింది, అలాంటిది అసలు నేను చాలా నార్మల్గా మాట్లాడింది, అందుకే ఇంతలా అడుగుతున్నా, చెప్పు ఏం జరిగింది అని అడుగుతాడు దేవ్. ఏం లేదురా, ఇక్కడ జరిగిన విషయాన్ని చెప్పాను, దానికి నువ్వు అన్నట్లు నువ్వు అన్నట్లుగా ఆంటీ చాలా ఎమోషనల్ అయ్యారు, కానీ నేను ఆంటీని మీరు ఇలా ఎమోషనల్ అయితే వాడు తట్టుకోలేడు, ఇంకా పోతే తన వల్ల మీరు బాధపడుతున్నారని ఇంకా ఫీల్ అవుతాడు అని చెప్పాను, మీరు ఎమోషనల్ అవ్వకుండా వాడికి నెమ్మదిగా చెప్పండి అని చెప్పాను అంతే అని చెప్తాడు ఆకాష్. అవునా అని ఆశ్చర్యంగా అంటాడు అజయ్. దానిలో ఆశ్చ అంత ఆశ్చర్యం ఏముందిరా అని అంటాడు ఆకాష్. అబ్బా అది కాదురా, నీకేం తెలుసు, వీడికి ఇలా జరిగిందంటే ఖచ్చితంగా నేను అక్కడే ఉంటానని ఆంటీకి తెలుస్తుంది, అందుకే నేను అలా జరిగినప్పుడు కొన్ని రోజులు ఆంటీకి కనిపించను, ఎందుకంటే ఆంటీ వీడికి పెట్టాల్సిన చివట్లని నాకు పెడుతుంది, అందుకే భయంతో వెళ్ళిపోతాను, అసలు ఎన్ని చెప్పినా వినిపించుకోరు, కానీ నువ్వు ఇలా చెప్పగానే ఆంటీ ఏమనలేదంటే ఆశ్చర్యపోయాను అని అంటాడు ఆకాష్ సారీ అజయ్. దానికి దేవ్ నవ్వుతూ, రే వాడు చెప్పగానే అమ్మ ఎందుకు అనలేదంటే నాకు అలా జరిగితే పక్కన వాడు ఉండడని అమ్మకి తెలిసిపోతుంది, అదే నువ్వనుకో అది జరిగిన తర్వాత వస్తావు, వాడు ముందే ఊహించి వచ్చి అలా జరగకుండా చేస్తాడు, అందుకే అమ్మ వాడిని ఏమనలేదు, అదే నువ్వైతే అంతా జరిగాక వచ్చి ఏంట్రా ఇలా చేసావు అంటావు, అందుకే అమ్మ నీకు చివాట్లు పెడుతుంది అని అంటాడు దేవ్. అది నిజమేలే అని అంటాడు అజయ్. ఆ మాటకి ఆ ఇద్దరు నవ్వుతారు. వాళ్ళ నవ్వులో అజయ్ కూడా శృతి కలుపుతాడు.
తర్వాత ఎవరి క్యాబిన్ ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళి వర్క్ చేసుకుంటారు. అలా ఈవినింగ్ వరకు వర్క్ చేసి ఈవినింగ్ ఆకాష్ త్వరగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ ఇద్దరు కూడా వాళ్ళు వర్క్ ఫినిష్ చేసి కొంచెం లేట్గా వెళ్తారు. లండన్లో ఫ్లైట్ ఎక్కిన అమ్మాయి పేరు రక్ష. ఇండియాలో ల్యాండ్ అయిన తర్వాత బయటకు వచ్చి వాళ్ళ దా వాళ్ళ డాడీకి కాల్ చేస్తుంది. డాడీ వచ్చారా, ఎక్కడున్నారు అని అడుగుతుంది. సారీ బేబీ, అర్జెంట్ మీటింగ్ ఉండటం వల్ల రావటం కుదరట్లేదు, డ్రైవర్ని పంపించాను, కారులో వచ్చే అని అంటారు. సరే డాడీ అని చెప్పి చుట్టూ చూసి అక్కడ తన కార్ డ్రైవర్ ఉండటంతో వెళ్ళి కార్ కీస్ తీసుకుని అక్కడ డ్రైవర్ని క్యాబ్లో వచ్చేయమని చెప్పి తన కార్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన ఆకాష్ ఫ్రెష్ అయ్యి వచ్చి చిన్ను రెడీ అయ్యావా అని అడుగుతాడు. హా అన్నయ్య అని చెప్పి బయటకు వస్తుంది. అమ్మ మేము వెళ్ళొస్తాం అని అంటుంది చిన్ను. శ్రావణి గారు కిచెన్లో నుంచి వచ్చి ఒక డబ్బా ఇచ్చి ఇదిగో హల్వా, పవిత్రకి చాలా ఇష్టం, దానికి ఇవ్వు అని ఇస్తుంది. సరే అమ్మా అని అది తీసుకుని ఇద్దరు కలిసి ఆకాష్ బైక్ పైన పవిత్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ముందుగా ఇద్దరు కలిసి వాళ్ళు కొందాం అనుకున్న స్థలానికి వెళ్తారు. చిన్నుకి ఆ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. వావ్ అన్నయ్య, ప్లేస్ చాలా బాగుంది అండ్ ఇది సెంటర్లో ఉంది కదా, కావున నర్సరీకి కూడా చాలా బాగుంటుంది అని అంటుంది. హా అయితే నీకు నచ్చిందా అని అడుగుతాడు ఆకాష్. చాలా అంటే చాలా బాగుంది అని అంటుంది చిన్ను. సరే అయితే దీన్ని త్వరలో రిజిస్ట్రేషన్ చేయించుకుందాం అని అంటాడు. హా సరే అన్నయ్య అని అంటుంది చిన్ను. ఇంకా పదా వెళ్దాం అని అంటాడు ఆకాష్. సరే అని చెప్పి ఇద్దరు కలిసి బండి మీద బయలుదేరుతారు. అప్పుడే ఎయిర్పోర్ట్ నుంచి అటే వస్తున్న రక్ష వాళ్ళని చూస్తుంది. వావ్ బేబీ, నిన్ను ఎక్కడ వెతకాలి అని అనుకున్నా, కానీ నేను ఇండియా రాగానే కనిపిస్తావని అనుకోలేదు అని అనుకుంటూ పక్కనే ఉన్న చిన్నుని చూసి ఇదేంటి నా బేబీ వేరే అమ్మాయిని పై బైక్ పైన ఎక్కించుకుంటున్నాడు అని అనుకుంటూ వాళ్ళని ఫాలో అవుతుంది. అంటే ఈ మేడం ఆకాష్ కోసం వచ్చిందా? ఇక్కడ చిన్ను అన్నయ్య నాకు ఐస్ క్రీమ్ కావాలి అని కొంచెం గారంగా అడుగుతుంది. ఇప్పుడు వద్దురా, ఈసారి ఎప్పుడైనా అని అంటాడు ఆకాష్. అదేం లేదు, నాకు ఇప్పుడే కావాలి ప్లీజ్ అని అంటుంది చిన్ను. వద్దు చిన్ను, మార్నింగ్ నువ్వు వాటర్లో తడిచావు, దాని ఎఫెక్ట్ ఇంకా తగ్గలేదు, మళ్ళీ ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటే మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది అని అంటాడు ఆకాష్. ఏం కాదు ప్లీజ్ రా, నాకు ఐస్ క్రీమ్ తినాలని ఉంది అని అంటుంది చిన్ను. వద్దురా నా మాట విను అని అంటాడు ఆకాష్. లేదు నేనేం విన్ను, నువ్వు ఇప్పుడు ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా ఇప్పించవా అని అడుగుతుంది. లేదు ఇప్పించను అని అంటాడు ఆకాష్. అవునా సరే అయితే బండి ఆపు అని అంటుంది. ఎందుకు అని అడుగుతాడు ఆకాష్. ఇప్పుడు నువ్వు ఆపుతావా లేదా అని ఆకాష్ని కొడుతుంది. సరే సరే అని చెప్పి బైక్ని ఆపుతాడు ఆకాష్. వీళ్ళ వెనకాలే వస్తున్న రక్ష చిన్ను ఆకాష్తో అంత చనువుగా ఉండటం చూసి ఎవరు తిను నా బేబీతో అంత చనువుగా ఉంటుంది అని అనుకుంటూ వస్తూ ఆకాష్ బైక్ ఆపటంతో తను కూడా కొద్ది దూరంలో కారు ఆపి వాళ్ళని చూస్తుంది.
వెంటనే బైక్ దిగి నువ్వు వెళ్ళు నేను వస్తానులే అని అంటుంది. అబ్బా చిన్ను, ఏంటి చిన్నపిల్లలాగా చేస్తున్నావు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ముందు పద అని అంటాడు ఆకాష్. లేదు నేను నీతో రాను, ఆయన నువ్వు నాతో మాట్లాడుకో అని ముందు వెళ్ళి వచ్చే క్యాబ్ని ఆపుతుంది. మొండిది అని అనుకుంటూ సరే పద ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను అని అంటాడు ఆకాష్. నిజంగానా అని అంటుంది చిన్ను. హా నిజంగా అని అంటాడు ఆకాష్. వెంటనే చిన్ను బైక్ పైన కూర్చుంటుంది. ఆకాష్ చేసేది ఏం లేక చిన్నుని తీసుకుని ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఆపుతాడు. Thanks రా అని చెప్పి చిన్ను లోపలికి వెళ్తుంది. తన వెనకాలే ఆకాష్ కూడా వెళ్తాడు. వీళ్ళనే ఫాలో అవుతూ వచ్చిన రక్ష కూడా వీళ్ళతో కలిసి లోపలికి వెళ్తుంది. అప్పటికే వీళ్ళు ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. రక్ష కూడా వాళ్ళ టేబుల్ పక్కన టేబుల్ దగ్గర కూర్చుంటుంది. హా ఆర్డర్ ఇవ్వు, ఇంకెందుకు లేట్ అని అంటాడు ఆకాష్. సరే అని చెప్పి తనకు నచ్చిన వెనిలా ఐస్ క్రీమ్ టూ ఇస్తుంది. చిన్ను రెండెందుకు, ఒకటే తీసుకో అని అంటాడు ఆకాష్. చిన్నునా అని అనుకుంటుంది రక్ష. లేదు నాకు రెండు కావాలి అంటుంది చిన్ను. వద్దు అన్నాను కదా, ఇక్కడికి తీసుకువచ్చి ఇప్పిస్తాం ఎక్కువ, మళ్ళీ రెండు అంటే అస్సలు వద్దు, లేదంటే వెళ్ళిపోదాం అని సీరియస్గా అంటాడు. నువ్వన్నీ ఎన్నైనా చెప్పు నేను విన్ను, నాకు రెండు వెన్నెల ఐస్ క్రీమ్స్ కావాలి అని అంటుంది. సరే నీకు నచ్చిందని తీసుకో, కానీ ఇంటికి వెళ్ళాక కషాయం తాగుతానంటేనే అని అంటాడు. ఏంటి కషాయంనా, అమ్మో వద్దు, ఆఫ్టర్నూన్ కూడా అమ్మ బలవంతంగా తాగించింది, అది తాగితేనే ఫుడ్ పెడతాను బెదిరించి మరీ తాగించింది, అది చూస్తేనే నాకు వాంతింగ్ వస్తున్నట్లు అనిపిస్తుంది అని అంటుంది చిన్ను. కదా మరి మర్యాదగా ఒకటే తీసుకో, లేదు నాకు రెండే కావాలంటే ఇంటికి వెళ్ళాక కషాయం తాగాలి అని అంటాడు ఆకాష్. అమ్మో వద్దులే నాకు ఒకటి చాలు అని ఆర్డర్ ఇస్తుంది. ఆకాష్ కూడా తనకి కావాల్సింది ఆర్డర్ ఇస్తాడు. చిన్ను మాత్రం ఆకాష్ వైపు కోపంగా చూస్తూ ఏంటి కోపంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. నాకు ఒకటి నీకు మాత్రం రెండు తీసుకున్నావా అని ఏడుపు మొహంతో అని అడుగుతుంది. హా అవును, నాకు కోల్డ్వి తింటే ఏం కావు, కానీ నీకు అలా కాదుగా, కోల్డ్వి పడవు, అందుకే నువ్వు ఎక్కువ తినకూడదు. మామూలుగా అయితే ఏమనేవాడిని కాదు, కానీ నువ్వు మార్నింగ్ కూడా వాటర్లో తడిపావు కదా, అందుకే నీకు పర్మె పనిష్మెంట్ అని అంటాడు. నీకు కుళ్ళురా, నువ్వే కదా నా ప్లేస్కి వచ్చి కూర్చున్నావు, నీకు తెలుసు కదా నాకు ఆ ప్లేస్లో ఎవరైనా కూర్చుంటే నచ్చదు, అందుకే నాకు కోపం వచ్చింది, అంతా నువ్వు చేసి నాకు పనిష్ పనిష్మెంట్ ఇస్తున్నావా అని అంటుంది. నువ్వెన్నైనా అనుకో నేనేం ఫీల్ అవను అని అంటాడు. అంతలో వీళ్ళ ఐస్ క్రీమ్ వస్తుంది. చిన్ను తన ఐస్ క్రీమ్ వైపు చూసి మళ్ళీ ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ మాత్రం అదేం పట్టించుకోకుండా తన ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. అది చూసి చిన్ను, నువ్వు నువ్వు నాకు అన్నగా కాకుండా తమ్ముడుగా పుట్టి ఉంటే అప్పుడు చెప్పేదాన్ని నీ పని అని కోపంగా అంటూ తన ఐస్ క్రీమ్ తింటుంది. ఆకాష్ అదేం పట్టించుకోకుండా హ్యాపీగా ఐస్ క్రీమ్ తింటున్నాడు. వీళ్ళ వెనకాల కూర్చున్న రక్షకి వీళ్ళ మాటలు ఏం అర్థం కాలేదు. వాళ్ళ మధ్య ఉన్న సంబంధం కూడా అర్థం కావడం లేదు. టెన్షన్గా వీళ్ళ మాటలు వింటుంది. అవి వింటూ లాస్ట్లో అన్నగా కాదు తమ్ముడుగా అన్నమాట విని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అన్ ఏంటి వీళ్ళ అన్న చిల్ల, వావ్ అంటే తిను నాకు మరదలవుతుందా, అయినా నాతో సీరియస్గా ఉండే నా సీరియస్గా మాట్లాడే నా బేబీ చెల్లితో మాత్రం బాగానే మాట్లా బాగానే ఆడుకుంటున్నాడు. హా బేబీ, నీలో కూడా ఈ యాంగిల్ ఉందా? సరే అయితే నీలో ఈ యాంగిల్ చూడడానికి నేను రెడీగా ఉన్నా అని అనుకుంటూ ఉంటుంది. అంతలో తనకి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి సారీ డాడీ వస్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళు కూడా ఐస్ క్రీమ్ తిని ఎక్స్ట్రాగా తీసుకున్న దాన్ని ప్యాక్ చేయించుకుని చిన్నుకి ఇచ్చి పవిత్రకివ్వు, అసలే నీ నోరు ఆగదు చెప్పేస్తున్నా ముందే, అది అప్పుడు నన్ను తర్వాత ఆడుకుంటుంది అని అంటాడు. అరే అంటే ఇది పవి కోసమా అని అడుగుతుంది చిన్ను. హా సరే పద వెళ్దాం అని చెప్పి ఇద్దరు కలిసి పవిత్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇటు ice cream ice cream parlour నుంచి ఇంటికి వెళ్తుంది రక్ష. అప్పటికే వాళ్ళ నాన్న మోహన్ రావు, అమ్మ కళావతి తన కోసం కంగారుగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంటికి వచ్చిన రక్ష చాలా హ్యాపీగా డాడ్ అని వెళ్ళి ఆయన హగ్ చేసుకుని miss you so much dad అని అంటుంది. మిస్ you two baby అని, ఇప్పటిదాకా రాలేదేమైంది, డ్రైవర్ నువ్వు కార్ తీసుకుని వస్తావని చెప్పమని చెప్పాడు, ఇంతసేపు ఆ ఉన్నావు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా, ఎంత భయపడ్డానో తెలుసా అని అడుగుతారు. సారీ డాడ్, దారిలో నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది, అందుకే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాను అని చెప్తుంది. సరే బేబీ, ఏమైంది, ఇంత అర్జెంటుగా ఇండియా వచ్చావు, ఏమైనా జరిగిందా అని అడుగుతారు. లేదు డాడీ, ఇంక ఇక్కడే ఉందామని వచ్చేసాను అని అంటుంది. అవునా అని అంటారు హ్యాపీగా మోహన్ రావు గారు. హా అవును డాడీ అని చెప్తుంది. ఇంతలో ఎలా ఉన్నావు బంగారం అని అడుగుతారు కళావతి గారు. పర్లేదు బాగానే ఉన్నా అని ముక్తసరిగా ఆవిడ వైపు చూడకుండా సమాధానం చెప్పి అలా డాడీతో సరే డాడీ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, మీతో మాట్లాడాలి అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. కళావతి గారు వెళ్తున్న కూతురి వైపు చూస్తూ బాధగా ఇంకా ఎన్నాళ్ళు నాతో మాట్లాడవు బంగారం అని అనుకుంటారు. అంతలోనే తను ఇంక ఇక్కడే ఉంటుందని హ్యాపీగా ఫీల్ అవుతూ మోహన్ గారి వైపు చూస్తారు. మోహన్ రావు గారు కూడా వెళ్తున్న కూతురి వైపు చూస్తూ అనుకోకుండా కళావతి గారి వైపు చూస్తారు. ఆవిడ ఆయన వైపు చూస్తూ ఉండటంతో ఆయన ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్తున్న మోక మోహన్ గారి వైపు చూస్తూ బాధగా నన్ను ఎప్పటికీ మీ ఇద్దరు క్షమించరా అని బాధగా అనుకుని మళ్ళీ వెంటనే కూతురు కోసం తనకిష్టమైన చేయడానికి కిచెన్లోకి వెళ్తారు. ఫ్రెష్ అయ్యి కిందకి వస్తుంది రక్ష. మోహన్ రావు గారిని వెతుకుతూ వెళ్తుంది. ఆయన గార్డెన్లో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటారు. డాడీ అని పిలుస్తుంది. ఆయన ఆలోచన నుంచి తేరుకుని రా బేబీ అని పిలుస్తారు. ఏమైంది డాడీ, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు బేబీ. సరే ఇంతకు నువ్వు అంత అర్జెంటుగా ఇండియాకి ఎందుకు వచ్చావు అని అడుగుతారు. అది తర్వాత, ముందు ఇది చెప్పండి, పెద్దమ్మ అన్నయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది. హా బాగానే ఉన్నారు, మీ అన్నయ్య ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు వాళ్ళ ఫ్రెండ్స్తో, దాన్ని మంచి స్థాయిలో తెచ్చుకున్నాడు అని చెప్తారు. అవునా, వావ్, మరి నీతో మాట్లాడుతున్నాడా అని అడుగుతుంది. లేదురా, అసలు నా పేరంటేనే మండిపడుతున్నారు అని అంటుంది అంటారు ఆయన. మరి పెద్దమ్మ అని అడుగుతుంది. హా మాట్లాడుతుంది అని అంటారు. సరే డాడ్, నేను నీకు విషయం చెప్పాలి అని అంటుంది రక్ష. ఏంటి బేబీ అని అడుగుతారు మోహన్ రావు గారు. నేను ఒకరిని లవ్ చేశాను డాడీ అని అంటుంది రక్ష.
ఐస్ క్రీమ్ పార్లర్ నుంచి డైరెక్ట్గా పవిత్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు ఆకాష్ చిన్ను. లోపలికి వెళ్ళిన చిన్ను అత్త అని వెళ్ళి కరుణాగారిని హగ్ చేసుకుంటుంది. ఆవిడ నవ్వుతూ, ఏంటే ఇంత లేట్, మీరు ఎప్పుడో బయలుదేరారని చెప్తుంది చెప్పింది వదిన అని అంటారు. దాని దానికి ఆకాష్, దీనివల్లే అత్త దారిలో ఎంత రాద్ధాంతం చేసిందో అని అంటాడు. ఏం చేసావే అని అడుగుతారు. ఏం లేదత్త, నీకు తర్వాత చెప్తా అని అంటుంది. హా సర్లే అని అంటారు ఆవిడ. సరే అత్త, మావయ్య ఎక్కడా, పవి కూడా కనిపించట్లేదు అని అడుగుతుంది. తండ్రి కూతురు మీరు వస్తున్నారని మీకు నచ్చినవి తేవడానికి మార్కెట్కి వెళ్ళారు, చాలాసేపు అయింది ఇంకా రాలేదు అని అంటారు. అవునా అని అనే లోపల చిన్ను పవి చిన్ను అని వచ్చి పవిత్రని హక్ చే పవిత్ర హక్ చేసుకుంటుంది. హే పవి వదులు, ఏదో మనం కలిసి సంవత్సరాలైనట్లు హక్ చేసుకోవడం ఏంటి ఎప్పుడు చూసినా అని అంటుంది. అదేంటో మరి నేను చూసిన వెంటనే ఇలా హక్ చేసుకోవాలనిపిస్తుంది అని బుగ్గలాగుతుంది పవిత్ర. అబ్బా వదలవే అని విడిపించుకుని పవిత్ర వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్న ఆకాష్ పక్కకి తోసి, ఏంటి మావయ్య కూతుర్ని కనుక్కున్నా నాకు మొగుడిని కన్నావు అని అంటుంది. అదేంటి చిన్ను అలా అన్నావు అని అడుగుతారు ఆయన. మరి అలా కాక ఎలా అనాలి, నీ కూతురు ఎప్పుడు చూసినా ఎక్కడ ఉన్న విషయం మర్చిపోయి మరి ఇలా వచ్చి నన్ను హక్ చేసుకుంటుంది, అలా చేస్తే ఇంకెలా అంటారు అని అంటుంది చిన్ను. దాంతో పవిత్ర వెళ్ళి చిన్ను పక్కన కూర్చుని, ఎందుకే అంతలా ఫీల్ అవుతున్నావు, నేను నీకు హస్బెండ్ కావాలి అని అనుకుంటే పద ఇప్పుడే వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని అంటుంది. ఏంటి నేను నీ టైప్ కాదులే అని అంటుంది చిన్ను. అంటే నువ్వు అనుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఒసే పందిదానా ఆగవే, నన్నే అంత మాట అంటావా అని తను కూడా చిన్ను వెనకాల వెళ్తుంది. ఆ ఇద్దరిని చూసి ఆకాష్ పవిత్ర వాళ్ళ నాన్నగారు అశోక్ గారు నవ్వుకుంటారు. తర్వాత ఇద్దరు మాటల్లో పడిపోతారు. కిచెన్లోకి వెళ్ళిన చిన్ను ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్రీమ్ తీసి పవిత్రకు చూపిస్తుంది. అది చూసి చిన్నుని కొట్టాలి అన్న విషయం మర్చిపోయి హే నాకేనా అని చెప్పి అది తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అబ్బా నేను ఇవ్వను అని అంటుంది చిన్ను. ప్లీజ్ చిన్ను ప్లీజ్ ఇవ్వవా అని బ్రతిమలాడుతుంది. నో ఇవ్వనని చెప్పి అలా ఇల్లంతా కలిసి ఇద్దరు పరుగు పెడతారు. ఆఖరికి చిన్ను దొరుకుతుంది. వెంటనే పవిత్ర అది తీసుకుని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు వాళ్ళ అమ్మ కరుణాగారు వచ్చి అది తీసుకుని డిన్నర్ చేశాక ఇప్పుడు కాదు అని అంటారు. అమ్మా ఇది టూ మచ్ ప్లీజ్ ఇవ్వవా అని అడుగుతుంది. లేదు ముందు కిచెన్లోకి పద అని చెప్పి తన్ని తీసుకువెళ్తుంది. వాళ్ళతో చిన్ను కూడా వెళ్తుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ డిన్నర్ ప్రిపేర్ చేస్తారు. ఇంకా అందరూ డిన్నర్ కూర్చోగానే అరుణ గారు ఒక గ్లాస్ తీసుకొచ్చి చిన్ను ముందు పెడతారు. అది చూసి అత్త ఏంటి అని అడుగుతుంది. కషాయం చిన్ను, మార్నింగ్ నువ్వు వాటర్లో తడిచావంటగా వదిన చెప్పింది, అందుకే నీకు తినే ముందు ఇవ్వమంది అని అంటారు. దాన్ని చూసి అమ్మా నేను ఎక్కడికి వెళ్ళినా వదలవా అని మనసులో అనుకుని దానివైపు దీనంగా చూస్తూ కష్టంగా తాగుతుంది.
చిన్ను కష్టం చూసి ఆకాష్ పవిత్ర ఇద్దరు నవ్వుకుంటారు. ఇంకా అందరూ డిన్నర్ చేసి కాసేపు మాట్లాడుకుని ఇంకా ఇంటికి బయలుదేరిపోతారు ఇద్దరు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుని పోతారు. ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరిన దేవ్ అండ్ అజయ్ కార్లో మాట్లాడుకుంటూ వెళ్తారు. దేవ్ మాట్లాడుతూ, రే అజయ్ చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ వీక్ ఒక కాలేజ్లో ఇంటర్వ్యూ నువ్వే కండక్ట్ చేయాలి అని చెప్ మర్చిపోకు అని చెప్తాడు. హా సరేరా అంటాడు అజయ్. అంతేకాదు న్యూ ప్రాజెక్ట్కి సంబంధించిన కూడా కొన్ని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయాలి, వాటిని ఆకాష్ని చూసుకోమంటాను కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఇవి కండక్ట్ చేయి అంటాడు. అబ్బా సరేరా, నువ్వు చెప్పినట్టు జాగ్రత్త కండక్ట్ చేస్తాను అని అంటాడు అజయ్. హా సరే, అరే ఒకసారి నర్సరీకి వెళ్దాం, వెళ్ళి నా ఏంజల్ గురించి కనుక్కుందామరా అని అంటాడు అజయ్. సరే రేపు వెళ్దాం అని అంటాడు అజయ్. హా thanks రా అని చెప్తాడు. ఇంతలో దేవాలిల్లు వచ్చింది. దేవ్ దిగి నువ్వు కూడా రా అని అంటాడు. లేదురా కొంచెం పని ఉంది, తర్వాత వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అజయ్. ఇంకా దేవ్ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మతో కాసేపు మాట్లాడి డిన్నర్ చేసి రూమ్కి వెళ్ళి తన బాల్కనీలో పెయింటింగ్కి కావాల్సిన అన్నీ పెట్టుకుని తన ఏంజల్ బొమ్మ వేయడానికి ట్రై చేస్తాడు. చెయ్యి పెయిన్గా ఉండటం వల్ల కుదరటం లేదు. దాంతో వాటిని పక్కన పెట్టేసి తన కబోర్డ్లో ఉన్న పెయింటింగ్స్ని తీసి అందులో ఉన్న తన ఏంజల్ని చూస్తూ ఉంటాడు. ఓ ఏంజల్, ఎప్పుడు అంతే అలా కనిపించి మాయమైపోతావు, ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, నేను నీకు గుర్తున్నానా? నాకు మాత్రం నా మనసంతా నువ్వే నిండిపోయావు, కానీ ఈసారి కనిపిస్తే అస్సలు వదలను. నీ పేరు తెలిసి ఎందుకో నిన్ను ఏంజల్ అనే పిలవాలి అనిపిస్తుంది, త్వరగా కనిపించే Angel, I love you so much అని పెయింటింగ్ కిస్ చేసి వాటిని చూస్తూ వాటితో మాట్లాడుతూ అలాగే నిద్రపోతాడు. నేను ఒకరిని లవ్ చేశాను డాడీ అని చెప్తుంది రక్ష. ఎవరు బేబీ, అతను కూడా నేను లవ్ చేశారా అని అడుగుతారు ఆయన. లేదు డాడీ, కానీ అతనికి నేను ఇష్టమే, కానీ చెప్పడు అని అంటుంది రక్ష. ఎవరు బేబీ, లండన్లో ఉంటారా అని అడుగుతారు ఆయన. లేదు డాడీ, ఇండియానే, వన్ మంత్ బ్యాక్ లండన్ ఏదో ప్రాజెక్ట్ పని మీద వచ్చాడు అని అక్కడ జరిగిందంతా చెప్తుంది. అక్కడ ఏం జరిగిందో మనకు ఆకాష్ చెప్తాడు. నిన్న తను ఇండియాకు వచ్చాడు, అందుకే నేను కూడా వచ్చేసాను. మొత్తం విన్న మోహన్ గారు, ఇష్టం ఉంటే చెప్పాలి కదా బేబీ, కానీ తను చెప్పలేదు కదా, నువ్వు అంతలా ఎలా నమ్ముతావు అని అడుగుతారు. నాపై నా ప్రేమ పైన నాకు నమ్మకం ఉంది డాడీ, నాకు నేను ఖచ్చితంగా నా లవ్ని గెలిపించుకుంటా అని అంటుంది. అలా అని నువ్వు మీ అమ్మలాగా చేయవు కదా అని అడుగుతారు బాధగా. లేదు డాడీ, పుట్టింది ఆవిడకైనా పెంచింది నువ్వు కావున నేను ఎప్పటికీ అలా చేసి నీ పరువు తీయను అని అంటుంది. హా, నీ మీద నమ్మకం ఉంది బేబీ, ఇంతకీ ఎవరు అతను అని అంటారు. వెంటనే నవ్వుతూ తన ఫోన్లో ఉన్న ఆకాష్ ఫోటో చూపించి తినే డాడీ పేరు ఆకాష్ అని అంటుంది. ఆ ఫోటో చూసి షాక్ అవుతారు మోహన్ గారు. మోహన్ గారు ఎందుకు షాక్ అయ్యారు నాకు కామెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వటం మాత్రం మర్చిపోద్దు. లైక్ అండ్ షేర్ షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు.